పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో దుర్గాదేవి ఆలయంలో ఆషాఢమాసం చివరి శుక్రవారం పురస్కరించుకుని అమ్మవారు శాకంబరీ అవతారంలో దర్శనమిచ్చారు. శుక్రవారం తెల్లవారుజాము నుంచి భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు చక్రపాణి మాట్లాడుతూ కరకుదురు దుర్గాదేవి గుడి దగ్గర గత 12 సంవత్సరాలుగా ఆషాఢమాసం పర్వదినాన్ని పురస్కరించుకుని నాలుగవ శుక్రవారం శాకంబరి దేవిగా దుర్గాదేవి దర్శనమిస్తుందని, ప్రతి సంవత్సరం ఆషాఢమాసం నాలుగో శుక్రవారం నాడు దుర్గాదేవికి శాకంబరి అలంకారంతో గ్రామస్తులు, భక్తులు, కమిటీ వారు అందరూ కూడా దేవాలయం అంతా కూడా కూరగాయలతో అలంకరణ చేయడం జరిగిందన్నారు. కూరగాయలతో అలంకరణ చేసిన ఈ అమ్మవారిని దర్శించుకోవడం ద్వారా రాబో కాలంలో పాడి పంటలు అలాగే కూరగాయలు సమృద్ధిగా దొరికి కూరగాయలు రేట్లు తగ్గడం కోసం అమ్మవారికి సమర్పించడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజాము నుంచే అమ్మవారిని దర్శించుకున్నారని ఆలయ అర్చకులు చక్రపాణి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
వదిలేండి, 7 ఉంటాయండి.
4 3 7.
ఒకటి తీసండి, ఇదిగోండి.
నాకు సంచిలో పెట్టు, నాకు సంబంధం లేదు, ఎక్కువ తీసుకుందామని. దుర్గే స్మృత హరసి భీతిమశేష జంతోః స్వస్తే స్మృతామతిమతీవ శుభాం దదాసి కారుణ్య దుఃఖ భయహారిణి కాత్వజన్య సర్వోపకారకరణాయ దయార్ధచిత్త. కరకుదురు గ్రామంలో వేంచేసినటువంటి దుర్గాదేవి గుడి దగ్గర గత 12 సంవత్సరాలుగా ఆషాఢమాస పర్వదినాన్ని పురస్కరించుకుని నాలుగో శుక్రవారం నాడు శాకంబరీ దేవిగా ఆ దుర్గాదేవి మనకు దర్శనమిస్తోంది. ప్రతి సంవత్సరం ఆషాఢమాసం నాలుగో శుక్రవారం నాడు దుర్గాదేవికి ఈ శాకాంబరి అలంకారంతో మనం ఈ గ్రామస్తులు, కమిటీ వారు, భక్తులు అందరూ కూడా దేవాలయం అంతా కూడా కూరలతోనూ అలాగే శాఖములు అంటే కూరలతో మనం అలంకారం చేయడం జరుగుతుంది. ఈ జరిగిన తర్వాత ఈ అమ్మవారిని దర్శించుకోవడం ద్వారా రాబో కాలంలో పాడి పంటలు అలాగే కూరగాయలు సమృద్ధిగా దొరికి కూరగాయల యొక్క రేట్లు తగ్గడం కోసం మన అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. ఈ సమర్పణ ద్వారా వచ్చే నెలలో వర్షాలు సమృద్ధిగా కురిసాయి ఆల్రెడీ. అంచేత ఈ కురిసిన వర్షాల ద్వారా ఈ కూరలు తక్కువ రేటు రావాలని అమ్మవారికి మనం సమర్పించడం జరిగింది. అలాగే కరకుదురు గ్రామస్తులు, కమిటీ వారు, అలాగే భక్తులు 50 మంది కూడా ఈ అమ్మవారికి ఈ శాకాంబరి అలంకారం చేయడం కలగా ఈ సత్సంగం వారు స్వామివారికి ఈ అలంకారం చేయడం జరిగింది. కనుక అమ్మవారిని ప్రతి ఒక్కరు దర్శించుకుని ఈ అమ్మవారి యొక్క కృపకు అనుగ్రహానికి పాత్రలవుతారని కోరుతున్నాం. రేపు కూడా ఆ అమ్మవారి శాకాంబరి అలంకారంలో ఉంటారు. ఆదివారం నాడు తీసేయడం జరుగుతుంది. కనుక భక్తులందరూ ఈ అవకాశం సద్వినియోగపరుచుకుని ఈ అమ్మవారి యొక్క కృపకు అనుగ్రహానికి పాత్రలవుతారని కోరుతున్నాం.